రూపాయి చనిపోయాడని
Not correct.
వచ్చే ఐదు రోజులు అధికారంలో
చెప్పగలరా? లీకేజ్ గురించి
Venkateswara Reddy గారు,
వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడతారు.
చెప్పగలరా? మేము చెప్తున్నాం నాలుగేళ్ళలో పూర్తి చేస్తామని సవాల్ చేస్తున్నాం.
వెంకటేశ్వర రెడ్డి గారు, నో నో, మీరు రెస్పాన్సిబుల్గా మాట్లాడాలి.
మా అప్పుడు చేయకపోతే ఉండలేండి సగపడుతున్నాం మీరు, అంతేగాని పోలవరం పూర్తి అని చెప్పడానికి ఇలాంటి రాజకీయాలు
మీరు క్వశ్చన్ చేయడం తప్పేం లేదు. వాళ్ళు వచ్చి పది రోజులు కూడా కాలేదు, ఐదు సంవత్సరాలు మీరు పాలించారు గతంలో. వన్ సెకండ్ నాగార్జున గారు, గతంలో కొంత పూర్తయిన chandrababu హయాంలో, ఆ తర్వాత కొంత జరుగుండొచ్చు, బట్ లీకేజీలు జరుగుతున్నాయి. జరిగినప్పుడల్లా వరదలు వచ్చినప్పుడల్లా కొట్టుకొని పోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు చూస్తే కాపర్ డ్యామ్ పరిస్థితి ఏంది, మళ్ళీ అసలు పనికొస్తుందా పనికిరాదా, దాన్ని ఈక్వల్గా ఇంకొక డ్యామ్ నిర్మించాల్సినటువంటి పరిస్థితి ఉందా? ఈ ప్రశ్న మొదలైతే కనుక మళ్ళీ ఓవరాల్గా ఇప్పుడు బడ్జెట్ ఇంకో తొమ్మిది వందల కోట్ల వరకు కేవలం ఒక డ్యామ్కి. ఓవరాల్గా పోలవరం అనేది పెద్ద సిలబస్, అది ఇంత పెద్ద సిలబస్లో మనం మాట్లాడుకునేది ఒక చిన్నదే. ఇది పూర్తి కావడానికి ఇంకా నాలుగేళ్ల సమయం పడుతుంది. ఈ లోపు వరదలు వస్తే ఇంకెట్లాంటి పరిస్థితులు ఉంటాయో మనకు తెలియదు, ఏం జరుగుతుంది, ప్రకృతి మీద డిపెండ్ అయి ఉంటా ఉంటుంది.
చిన్న సబ్మిషన్ నాగార్జున రెడ్డి గారు చిన్న సబ్మిషన్ ఏమంటే, పోలవరం పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కండిషన్ అంగీకరించాడు.
సో
ఏంటంటే are and are project నాకు వద్దంటే ఆ డబ్బులు ఇచ్చారు. ఇది వాస్తవం కాదు, లెటర్ కూడా బయట పెట్టబోతుంది తొందరలో. దయచేసి నాగార్జున గారు ఆ విషయం ప్రస్తావించమని కోరుతున్నాం మీ ద్వారా.
ఎస్ నాగార్జున గారు ప్లీజ్.
శ్రీకాంత్ గారు, మీకు చర్చలో పాల్గొంటున్న మిత్రులకి, వీక్షకులకి అందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నేను ముందుగా మాట్లాడే మాట్లాడబోయే ముందు వెంకటేశ్వర రెడ్డి గారికి నేను ఒక సబ్మిషను. వెంకటేశ్వర రెడ్డి గారు, నేను మాట్లాడే మా ఏ మాట కూడా మీరు వ్యక్తిగతంగా తీసుకోవద్దండి దయచేసి. మీ పార్టీ చేసినటువంటి దురాగతాలు, దారుణాల గురించి మాట్లాడబోతున్నాను, వ్యక్తిగతంగా దయచేసి మీరు తీసుకోవద్దు. ఏమాత్రం మీకు ఆత్మ అనేది ఉంటే, ఆత్మసాక్షి అనేది కనుక ఉంటే ఈ చర్చకు మీరు వచ్చేవాళ్ళు కాదండి. రాష్ట్రాన్ని నాశనం చేసి అటు అమరావతిని ఇటు పోలవరాన్ని బొందబెట్టి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి రెండు వేల కోట్ల రూపాయలు ఆదా చేసామని వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడతారా మీరు? ఐదు సంవత్సరాల్లో ప్రాజెక్టు కాస్ట్ ఎంత పెరిగిందండి? పదివేల కోట్ల రూపాయలు పైన పెరిగింది. కనీసం నడిచేటువంటి పనులన్నింటినీ అక్కడ ఆపేసేసి ఆఫీసర్లందరినీ ఏమి నాలెడ్జ్ లేని వాళ్ళని పెడతారా మీరు? ఇవాళ రాష్ట్రాన్ని ఎంత నాశనం చేసి వదిలిపెట్టారండి. లైఫ్ లైన్ అయినటువంటి ఆ ప్రాజెక్ట్ని కాస్త తీసుకొచ్చి మీరంటే మీరు మీరంటే మీరు డెబ్బై రెండు శాతం అక్కడ కంప్లీట్ అయింది, కనపడట్లేదా మీ కళ్ళకి? ఒక పనికి మళ్ళీ ఇద్దరు మినిస్టర్లు తీసుకొచ్చి సబ్జెక్టు లేదు, టీఎంసీ అంటే తెలియదు, క్యూసెక్ అంటే తెలియదు, అసెంబ్లీలో ఆంబోతులాగా మాట్లాడేటువంటి వాళ్ళని తీసుకొచ్చి మినిస్టర్లు చేసి రాష్ట్రాన్ని నాశనం చేస్తారా? పైగా ఇవాళ మళ్ళీ మాట్లాడటానికి వచ్చారా? దయచేసి ఈ ఆవేశాన్ని మీరు వేరే విధంగా అర్థం చేసుకోవద్దు వెంకటేశ్వర రెడ్డి గారు. ప్రజల ఆవేశాన్ని నేను ఇవాళ మీకు తెలియజేస్తున్నాను. ఏంటండి ఇది? ఇప్పటికైనా తప్పు ఒప్పుకోండి. ఐదు సంవత్సరాలు డెబ్బై రెండు శాతం పూర్తి చేసి మీ చేతిలో పెడితే కనీసం ఐదు శాతం పూర్తి చేయలేకపోయారు. ఇవాళ చిక్కుముళ్ళు వేశారు. ఎవరు ఎవరు తీస్తారండి ఈ వేల కోట్ల రూపాయలన్నీ? ఎవడు ఎవడు భరిస్తాడండి? అటు అమరావతిని చూస్తే అలాగే బొంద పెట్టారు. ఇవాళ రెండు కళ్ళు అయినటువంటి రాష్ట్రానికి రెండు కళ్ళు పొడి చేసి గుడ్డి గుడ్డి రాష్ట్రాన్ని చేశారు మీరు. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నాను కేవలం దీని గురించి. ఏమండి, ఇవాళ వస్తే chandrababu నాయుడు గారు లాంటి వ్యక్తి డెబ్బై రెండు డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన ఆయన నాలుగేళ్ళు పట్టుద్దో ఐదేళ్ళు పట్టుద్దో అని చెప్తున్నారు. ఒక్క సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవైకి పూర్తయ్యేటువంటి ప్రాజెక్ట్ని ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయకుండా ఇవాళ తీసుకొచ్చి ఏంటండి దౌర్భాగ్యం రాష్ట్రానికి? బెట్టింగులు కాసుకునే మినిస్టర్ వచ్చి ఆయన ఆయన ఇరిగేషన్ మినిస్టరా?
నోటికి ఎంత వస్తే అంత ప్రతిపక్షాల మీద ఇరగదీసుపడే ఆయన ఆయన వచ్చి ఇరిగేషన్ మినిస్టరా? ఏ రోజన్నా సమీక్ష చేశారా? ఏ రోజన్నా మాట్లాడారా? ఏంటండి ఇది? దయచేసి వెంకటేశ్వర రెడ్డి గారు, మీ వీళ్ళలో వైసీపీలో వచ్చే వాళ్ళలో మీరు కాస్త రీజనబుల్గా మాట్లాడతారు.
ఎస్
మీరైనా ఆత్మసాక్షిని ప్రశ్నించుకోండి. ఈ రాష్ట్రానికి ఎంత నష్టం చేశారు, ఏ రకంగా అధోగతి పాలు చేశారు. దయచేసి ఇలాంటి సబ్జెక్ట్స్ ఉన్నప్పుడైనా మీరు తప్పించుకోండి వెంకటేశ్వర రెడ్డి గారు, ఇది నా సలహా. పెద్దవారు మీరు ఇలాంటి చోటకు వచ్చి మీరు డిఫెండ్ చేసుకోవాలంటే మీ మనస్సాక్షి కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. కాబట్టి శ్రీకాంత్ గారు, జరగాల్సిన దారుణం జరిగిపోయింది.
ఎస్ జరిగిపోయింది.
I'm sorry, ఎవరన్నా హర్ట్ అయి ఉంటే నేను సారీ చెప్తున్నాను మీకు.
నో నో అంటే మీ మీ దగ్గర మీ దాంట్లో మీ మాటల్లో ఆవేశం ఖచ్చితంగా.
నాకు సమాధానం చెప్పే అవకాశం ఇవ్వండి అండి,
వెంకటేశ్వర
చెప్తురు కానీ చెప్తురు
లేదు
రెడ్డి గారు నెక్స్ట్ మీకు అవకాశం ఇస్తాను.
కానీ వెంకటేశ్వర రెడ్డి గారు,
అంటే ఒక నిమిషం ఒక నిమిషం పర్సనల్గా
నాగార్జున గారు వెంకటేశ్వర రెడ్డి గారిని పర్సనల్ గా పరోపరంగానే మాట్లాడుతున్నారు.
మిమ్మల్ని నేను పర్సనల్గా ఏమంటలేదు సార్, దయచేసి మిమ్మల్ని నేను అందుకే మొదట చెప్పాను.
తీసుకోవద్దు వెంకటేశ్వర రెడ్డి గారు, పర్సనల్ తీసుకునేది ఏం లేదు. ఆయన ఉద్దేశం రాష్ట్రం గురించి అభివృద్ధి గురించి మాట్లాడిన మాట అది.
సమాధానం చెప్పనివ్వండి.
రైట్.
ఎందుకంటే ఈ ఆవేశం అనేటువంటిది నాది కాదండి, ఐదు కోట్ల ఆంధ్రులది. నోటి దాకా వచ్చినటువంటి కూడుని నోటి దగ్గర నుంచి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అని పేరు పెట్టి ఇవాళ ఏం చేశారండి? ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగిందండి? సరే, దేవుడు కరుణించాడు, ఇవాళ ప్రభుత్వం మారింది, కాస్త అవగాహన ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చింది.
అవును
chandrababu నాయుడు గారు జీవిత జీవితాశయాలు రెండేనండి. ఒకటి అమరావతి కట్టడం, రెండోది పోలవరం కంప్లీట్ చేయటం. ఈ రెండు కోసం ఆయన ప్రాణమైనా పెడతాడు. ఇవాళ వచ్చారు కాబట్టి ఇవాళ ఇవాళ మీరు శ్రీకాంత్ గారు ఒక విషయం, కొత్త కట్టడాన్ని కట్టడం అనేటువంటిది ఈజీ,
అవును ఈజీ, బట్
కానీ దాన్ని తల్లకిందులు చేసిన తర్వాత దల్లి మళ్ళీ దాన్ని సరిచేసి దాన్ని కట్టడం అంటే దానికి డబుల్ శ్రమ అవుతుంది, వ్యయం అంతే అవుతుంది,
డబుల్ శ్రమ అవుతుంది. కట్టడాలు పగుళ్ళు ఉంటా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంటే దాంట్లో ఎట్లాంటి రేణువులు ఉన్నాయి, ఆ ఐరన్లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఆ కట్టడంలో ఎన్ని క్రాక్స్ ఉంటా ఉంటాయి, వీటిని పూర్తి చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
ఏమీ తెలీదు. సో మళ్ళీ మొట్టమొదటి నుంచి ఎత్తుకున్నట్టే మొట్టమొదటి నుంచి ఎత్తుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు లాంటి వ్యక్తికి కూడా, ఎందుకంటే ఇప్పుడు అదృష్టం కొద్దీ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా chandrababu నాయుడు గారి అవసరం ఉంది కాబట్టి వాళ్ళు ఏం కావాలంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు.
ఎస్ అవును.
ఇందాక నేను అడిగినట్టుగా పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీకు ఇస్తే, ఏది గతంలో చేసినటువంటి పనుల కోసం ఇస్తే దాంట్లో దాని మీద ఏమన్నా ఖర్చు పెట్టారా? మేము ఒక లెటర్ రాసాం,
ఇదే ఇదే ఐదు వందల కోట్లు ఆనాడ పెట్టిస్తే ఈ డ్యామ్ డ్యామ్ సేఫ్గా ఉంటుంది కదా.
అయిపోయేది కదా.
ఇవాళ మళ్ళీ వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ పడేది కాదు కదా.
మేము వాళ్ళకి లెటర్ రాసాం, సెంట్రల్ కమిటీకి లెటర్ రాసాం. ఇందాకేదో అంటున్నారు ఏటీఎంగా వాడుకున్నారని మోడీ గారే చెప్పారు. ఆ మోడీ గారే కదా మరి వాళ్ళు వచ్చి chandrababu ఏమీ జరగలేదని పార్లమెంట్లో అడిగితే వాళ్ళే చెప్పారు కదా ఏమీ జరగలేదని చెప్పేస్తాను. కాబట్టి రాజకీయ విమర్శలను పక్కన పెట్టండి. ఇప్పుడు తమిళనాడు వాళ్ళని చూసి నేర్చుకోండి సార్. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదన్నా ఉంటే అన్ని పార్టీల వాళ్ళు ఏకంఠంతో నిలబడతారు. వీళ్ళు వెళ్ళి డ్యామ్ ఎత్తు తగ్గించారంట, దాన్ని ఎంతవరకు అనేటువంటి నిజం మనకు తెలియదు. తర్వాత are and R package మాకు వద్దంటేనే వాళ్ళు రిలీజ్ చేశారంటున్నారు. ఏంటంటే ఇది రాష్ట్రాన్ని బాగు చేసే పరిస్థితి ఇదా? మీకు నూట యాభై ఒక్క మెజారిటీతో అఖండమైన మెజారిటీతో వచ్చి రాష్ట్రాన్ని పాలించండి అని చెప్తే విధ్వంసం చేస్తారా? కనీసం ఐదు పది సంవత్సరాలు కోలుకోలేనటువంటి పరిస్థితికి తీసుకెళ్తారా? ఇవాళ chandrababu నాయుడు గారు వచ్చినా కానీ చాలా హోప్స్ ఉన్నా కానీ ఆయన మాత్రం ఏం చేయగలుగుతాడు అనేటువంటిది కూడా ప్రశ్నార్థకం అవుతుంది ఇవాళ.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా ఇంత ఆవేశం వస్తుందంటే ప్రజలు కామన్ మ్యాన్కి ఎలా ఉండి ఉంటుందండి?
అవును,
ఇవి ప్రజల డబ్బు, ఆఫ్టర్ ఆల్ ప్రజల డబ్బు ఇది.
కోర్స్ గెస్ చేయొచ్చు. ఆ ఆవేశానికి వచ్చినటువంటి రిజల్టే కదా ఈ ఎన్నికలు.
మరి ఇప్పుడు ఇది ఇది వ్యక్తపరచగట్టే కదా మిమ్మల్ని పదకొండు మందికి పరిమితం చేసింది.
అవును అవును
వాళ్ళు ఎంతో ఆకాంక్షల్లో యువకుడు, వాళ్ళంత భవిష్యత్తు ఉంది, బ్రహ్మాండంగా రాజశేఖర రెడ్డి గారి లెగసీ ఉందని తీసుకొస్తే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఏ ఒక్క విషయంలో చెప్పండి, అప్పులు తీసుకొచ్చి పంచడంలో తప్పితే ఏం చేశారు వీళ్ళు అసలు?
అవును
రాష్ట్రానికి పది పదిహేను సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. కొత్త రాష్ట్రం, కొత్త శిశువు, రిసోర్సెస్ లేవు, రాజధాని లేదు, ఏమీ లేకుండా చిప్పబట్టుకుని బయటకు వచ్చినటువంటి వాళ్ళకి జరిగే ట్రీట్మెంట్ ఇదా? పైగా మళ్ళీ తగుదునమ్మా అంటూ సమర్థించుకోవడానికి వస్తారా? ఇది this not correct అండి. కాబట్టి జరిగినటువంటి ప్రతి దాని మీద ఎంక్వైరీ జరగాలి. తప్పు ఎక్కడ జరిగింది, వచ్చిన డబ్బులు ఎక్కడికి పోయినాయి, చేసిన లక్షలాది కోట్ల రూపాయల అప్పులు ఎక్కడికి పోయినాయి, వీటన్నిటి మీద తరో ఎంక్వైరీ జరిగి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని ప్రజా కోర్టులో నిలబెట్టాల్సిందేనండి.
బీజేపీ బీజేపీ భారతీయ జనతా పార్టీ వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు వినిపిస్తుందా?
శ్రీకాంత్ గారు మీ మా వింటున్నా అండి. శ్రీకాంత్ గారు మీకు అదేవిధంగా చర్చలో పాల్గొ.